యూట్యూబ్లో డాక్టర్స్ వీడియోస్ చూసి చూసి ఇంకా గట్టిగా షుగర్ తినొద్దని నిర్ణయించుకొని షుగర్ టీలో కూడా బెల్లం వేసుకుందాం రోజు అని అనుకున్నాను. ఒకరోజు స్టవ్ మీద టీ పెట్టేసి దాంట్లో బెల్లం వేసిన అనమాట. టీ పగిలిపోయింది. ఏందా అని మా పాల ఫాల్టే అని అనుకున్నాను. మళ్ళీ సెకండ్ డే చూసిన అనమాట. సెకండ్ డే కూడా పగిలిపోయింది. పగిలిపోతే నాకు అసలు ఏం అర్థం కాలే, ఈ సీజన్లో పాలు పగిలిపోవడం ఏంది అని అనుకున్నాను. తర్వాత మా అక్కని అడిగిన అనమాట. అడిగితే ఆమె బెల్లం నువ్వు స్టవ్ మీద టీ పెట్టి దాంట్లో వేస్తున్నావేమో అందుకే పగిలిపోతుంది, అట్లా కాకుండా ఫస్ట్ టీ పెట్టేసి గ్లాస్లో పోసుకున్న తర్వాత అప్పుడు బెల్లం యాడ్ చేయి, అప్పుడు టీ పాడవ్వదు అన్నది. అసలు స్టవ్ మీద వేస్తే ఏంటి, దీంట్లో వేస్తే ఏంటి, నాకు అసలు అర్థం కాలేదు. ఒక్కసారి
ఈ వీడియో కనుక యూస్ఫుల్ అనుకుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.
Tea ఏం పాడవట్లేదు చూడండి. స్టవ్ మీద వేస్తే టూ డేస్ పాడైపోయింది టీ.